నీకేం కావాలయ్యా?
లోన్ కావాలి, ఇస్తావా?
లోన్లు ఇవ్వడానికే నేను ఇక్కడ ఉన్నది.
అయితే అర్జెంటుగా రెండు కోట్లు ఇచ్చే.
షూరిటీ ఏమైనా ఉందా?
అదేంటే
షూరిటీ? ఓ, మనకి ఇంగ్లీష్ రాదు కదా. ఆస్తులు ఏమైనా ఉంటే హామీగా పెట్టాలి.
ఆస్తులు కావాలన్నా కదా, పేపర్లు తెచ్చాను, త్వరగా లోన్ ఇచ్చే.
ఏంటి ఇల్లా పొలమా?
చూసుకో.
ఆ?
ఆ.
ఈ రోజు మీరు ఇక్కడ చూస్తే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ ఇరవై నాలుగు ఎకరాలు మూడు వందల యాభై తొమ్మిది కోట్లు తాకట్టు పెట్టారు. డైరీ ముప్పై ఎకరాలు మూడు వందల తొమ్మిది కోట్లు తాకట్టు పెట్టారు. గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ పదిహేడు ఎకరాలు రెండు వందల డెబ్బై కోట్లు తాకట్టు పెట్టాడు. కడాన పోలీస్ క్వార్టర్స్ తొమ్మిది ఎకరాలు రెండు వందల పదిహేను కోట్లు తాకట్టు పెట్టాడు. Training production centre of disabled welfare పంతొమ్మిది ఎకరాలు నూట యాభై ఏడు కోట్లు పెట్టాడు. ఈ బంగ్లా పది ఎకరాలు రెండు వందల మూడు కోట్లు. Are and B quarters మూడు ఎకరాలు తొంభై తొమ్మిది కోట్లు. కడాన రైతు బజారు కూడా వదిలిపెట్టల, నాలుగు ఎకరాలు ఉంటే తొంభై కోట్లకు తాకట్టు పెట్టాడు. సర్క్యూట్ హౌస్ మూడు ఎకరాలు నలభై కోట్లు పెట్టాడు. పీడబ్ల్యూ ఆఫీస్ నాలుగు ఎకరాలు డెబ్బై తొమ్మిది కోట్లు. సెరికల్చర్ ఆరు ఎకరాలు నలభై ఏడు కోట్లు. తహసీల్దార్ ఆఫీస్ ఒక ఎకరా ముప్పై నాలుగు కోట్లు. పంతొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలు విశాఖపట్నంలో ఆస్తులు తాకట్టు పెట్టారు. ఒక నలభై వేల కోట్ల ఆస్తుల్ని కబ్జా చేశారు.